ఆడపిల్లలకు కళలు నైపుణ్యాలపై మక్కువ చాలా ఎక్కువ. చిన్నప్పటి నుంచి ఎన్నో అభిరుచులు, కళలపై ఆసక్తి ఉన్నప్పటికీ అవకాశం లేక, ఆర్థిక పరిస్థితుల రీత్యా, కుటుంబ బాధ్యతలు వంటి ఎన్నో అంశాల వల్ల చాలా మంది నేర్చుకోలేకపోతున్నారు. అందుకే సోదరీమణుల కలలు నెరవేర్చుకునేలా వారి మనసుకు నచ్చిన, వారు ఆనందపడే కోర్సులు అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చింది Free Gurukul. Arts, spirituality, beauty, health, gardening, cooking, baking, computer, soap making లాంటి 30 నుంచి 40 రకాల క్లాసులు ప్రత్యేకంగా స్త్రీల కోసం అందిస్తుందండి. మరి మనస్సుకు ఆహ్లాదపరిచే కళలతో పాటు వారి కాళ్లపై వారు నిలబడేలా ఎన్నో నైపుణ్యాలతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో మంచి ఎంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేస్తుంది. మరి మీరు కూడా మీకు నచ్చిన క్లాసులు నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే 25వ తారీఖున రిజిస్ట్రేషన్స్ మొదలవుతాయి కదా. మీకు నచ్చిన, మీరు మెచ్చిన క్లాసులు రిజిస్టర్ చేసుకోండి.